Hi friends, welcome to Vani Ruchulu. జొన్న పిండి chilli garlic dosa తయారు చేసుకోవడం. ఇది మనకి 15 మినిట్స్లో అయిపోయే ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మనం మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నైట్ టైం డిన్నర్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా గరిటెతోటి బాగా కలపండి. ఒకసారి వాటర్ యాడ్ చేశాక పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులోకి మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనకి ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెబ్బలు కట్ చేసినవి, 7-8 పచ్చిమిర్చి కట్ చేసినవి, కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మన ఇక్కడ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా అన్నీ యాడ్ చేశాక గరిటెతోటి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసింది మూత పెట్టి 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనకి పిండి అనేది నానేసరికి కొంచెం తిక్కుగా ఉంటుందండి. ఇందులోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పలుచగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ వేడి చేశాక కొద్దిగా ఆయిల్ని టిష్యూతో మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని 1.5 గరిటె పిండిని తీసుకొని మనం చిన్న చిన్న దోశల్లా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటిని మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టి 1 నిమిషం పాటు కాల్చుకోవాలి. మనకు 1 నిమిషం తర్వాత మూత తీస్తే ఇలా బబుల్ లాగా ఫామ్ అవుతుందండి. మనకి దోశ అనేది ఒకవైపు కాలిన తర్వాత గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మనకి మరొక వైపుకి టర్న్ చేసిన తర్వాత గరిటెతోటి చుట్టూరా కూడా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అలాగే సెకండ్ టైం రెండో దోశను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో రాగి దోశ, జొన్న దోశ, అలాగే జొన్న పిండితో ఇన్స్టంట్గా దోశ కూడా అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. రెండు దోశల్ని మనకి ఎన్ని దోశలు అయితే యాడ్ చేసుకుంటామో అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనకి జొన్న పిండిలో ఐరన్, కాల్షియం కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాగే షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ విజిట్.